ఇక హైదరాబాద్ లో హైడ్రా బుల్డోజర్ మళ్లీ పంజా విసిరింది. ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదులతో హైదరాబాద్ శివార్లో వీకెండ్ కూల్చివేతలకు దిగింది హైడ్రా. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పీజేఆర్ కాలనీ మియాపూర్ సరిహద్దు ప్రాంతంలో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. మియాపూర్ సర్వే నెంబర్ వందలో భారీగా అక్రమ నిర్మాణాలు జరిగాయని గుర్తించిన హైడ్రా ప్రభుత్వ స్థలంలో నిర్మించిన ఐదు అంతస్తుల భవనాన్ని కూల్చివేయడం చర్చనీయాంశమవుతోంది. మియాపూర్లో సర్వే నెంబర్లు మార్చి మరీ అక్రమ నిర్మాణం చేపట్టినట్లు హైడ్రా తేల్చింది. భాను కన్స్ట్రక్షన్స్ యజమాని ఎల్లారెడ్డి అండ్ టీం నాలుగు వందల డెబ్బై మూడు గజాల హెచ్ఎండిఏ భూమిని ఆక్రమించి బిల్డింగ్ కట్టినట్లు గుర్తించింది. ఫేక్ ఎల్ఆర్ఎస్ సృష్టించినట్లు ఐడెంటిఫై చేశారు హైడ్రా అధికారులు. అంతేకాదు, భాను కన్స్ట్రక్షన్స్ యజమానులు ఎల్ఆర్ఎస్ కోసం డబ్బు చెల్లించినట్లు ఏకంగా ఫేక్ డీడీలు సృష్టించడం కలకలం రేపుతోంది. దీంతో భాను కన్స్ట్రక్షన్స్ పై అమీన్పూర్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. ఈ క్రమంలోనే ఇవాళ ఉదయం మియాపూర్లో ఒక్కసారిగా పోలీస్ బందోబస్తుతో హైడ్రా మోహరించింది. ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి నిర్మించిన ఐదు అంతస్తుల భవనాన్ని కూల్చివేయడం హాట్ టాపిక్ గా మారింది. హైడ్రా కూల్చివేతకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందిస్తారు. లక్ష్మీకాంత్.
ఎస్, హైదరాబాద్ మహానగరంలో మరోసారి హైడ్రా చేపట్టిన కూల్చివేతల వ్యవహారం తాజాగా సంచలనం సృష్టిస్తుంది. హైదరాబాద్లో ఉన్నటువంటి మియాపూర్ అమీన్పూర్ బార్డర్లో ఒక్కసారిగా ఈ ఏదైతే కూల్చివేతలు జరుగుతున్నాయో ఆ ప్రాంతం మొత్తం కూడా one nought one survey number, one hundred survey number, అంటే ఈ one nought one one nought two one hundred survey నంబర్లో దాదాపు ఐదు వందల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉన్నట్టుగా అధికారిక లెక్కలు చెప్తున్నాయి. ఇక్కడ ఈ ప్రాంతంలో ఐదు వందల ఎకరాల మొత్తం కూడా ఈ ప్రాంతంలో ఉంటే ఈ ప్రభుత్వ స్థలంలోకి రెండు వందల ముప్పై ఏడు రెండు వందల ముప్పై ఎనిమిది సర్వే నంబర్లో చేపట్టినటువంటి భాను కన్స్ట్రక్షన్స్ బిల్డర్స్ నిర్మాణం ఎంక్రోచ్ అయ్యి, అంటే ఇక్కడ ప్రభుత్వ స్థలంలోకి ఎంక్రోచ్ అయ్యి దాదాపుగా నాలుగు వందల డెబ్బై మూడు చదరపు అడుగుల విస్తీర్ణాన్ని మొత్తం కూడా కబ్జా చేసినట్టుగా ఆరోపణలు. దాదాపు ఐదు కోట్లు విలువ చేసే ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి ఇక్కడ ఫేజ్ వన్లో ఫేజ్ టూలో అంటే ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ బిల్డింగ్లో ఒక్కొక్క ఫ్లోర్లో థర్డ్ అంటే మూడు బెడ్రూమ్లు ఒక ఫ్లాట్, అదేవిధంగా దాని పక్కనే రెండు బెడ్రూమ్ల ఒక ఫ్లాట్, ఆ విధంగా మొత్తం కూడా నిర్మాణాలు చేపట్టి దాదాపు పది కోట్లు విలువ చేసే నిర్మాణాలు మొత్తం కూడా చేపట్టినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. సో మొత్తం మీద ఈ చేపడుతున్నటువంటి ఈ నిర్మాణాలు భాను కన్స్ట్రక్షన్ మొత్తం కూడా ఇవి అనాధికారికంగా చేపట్టడమే కాకుండా రెండు వేల పద్నాలుగులో నకిలీ ఎల్ఆర్ఎస్ను సృష్టించడం, నకిలీ డీడీలను దాదాపు పది లక్షలు పదహైదు లక్షలు విలువ చేసే నకిలీ డీడీలను సృష్టించి ఇక్కడ నకిలీ ధృ ధృవీకరణ పత్రాలతో ఈ బడా నిర్మాణాలు మొత్తం కూడా చేపట్టారని ఈ బిల్డింగ్ నిర్వాహకుల పైన అదేవిధంగా అమ్మిన వారిపైన మొత్తం కూడా స్థానికంగా హైడ్రాకు ఫిర్యాదు చేశారు. ఫిర్యా ఫిర్యాదు అందిన తర్వాత మొత్తం కూడా ఎంక్వైరీ చేశారు. ఇదంతా కూడా ప్రభుత్వ స్థలంలో కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టినట్టుగా ధృవీకరించిన తర్వాత హైడ్రా బాహుబలి క్రేన్తో మొత్తం కూడా నిలమట్టం చేస్తుంది. ఇంత బడా నిర్మాణం ప్రభుత్వ స్థలంలో కబ్జా చేసి ఇంత నిర్మాణం దాదాపు సంవత్సరం రోజులుగా నిర్మిస్తున్నప్పటికీ హెచ్ఎండిఏ అధికారులకు కానీ కన్సర్న్ అధికారులకు కానీ ఎందుకు కనిపించలేదు? హైడ్రాకు ఫిర్యాదు అందిన తర్వాత హైడ్రా యాక్షన్ చేపట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? పబ్లిక్ నుంచి ఇంకో డిమాండ్ వినిపిస్తుంది. సో మొత్తం ఏదైతే అమీన్పూర్ అదేవిధంగా మియాపూర్ సరిహద్దులో ఉన్నటువంటి బిల్డింగ్ నిర్మాణం మొత్తం కూడా ప్రభుత్వ స్థలంలో ఉన్నదని ధృవీకరించిన తర్వాత హైడ్రా చే హైడ్రా చేపట్టిన కూల్చివేతల వ్యవహారం మొత్తం కూడా ఇప్పుడు తాజాగా హాటాట్గా మారింది.